Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారు కదా, ఎవరైతే మన ఫోర్స్కి సంబంధించి పారామిలిటరీకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి ఈ వీడియోని, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే ఈరోజు వీడియో ఏంటంటే నా ఫోర్స్ గురించి నేనే చెప్తున్నాను, అదే వీడియో. ఇప్పుడు నేను ప్రెజెంట్ ఎస్ఎస్బిలో ఉన్నాను. సో దాని గురించే మనం వీడియో చేద్దాం. ఇన్ని రోజులు కొన్ని కొన్ని ఫోర్సెస్ గురించి అయితే నేను వీడియో చేయడం జరిగింది. కాకపోతే మెయిన్గా నేనేం చేస్తానో నేను చెప్పాలి కదా, నా ఫోర్స్ గురించి ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి వీడియో అయితే తీశాను. సో మనకి ట్రైనింగ్ ఎలా ఉంటుంది, డ్యూటీ లొకేషన్ ఎక్కడ, నెక్స్ట్ మనకి ట్రైనింగ్లో శాలరీ ఎంత వస్తుంది, నెక్స్ట్ మనకి ఆఫ్టర్ ట్రైనింగ్ శాలరీ ఎంత వస్తుంది, ఇవన్నీ అలా తెలుసుకుందాం. మెయిన్ అమ్మాయిల గురించి, అమ్మాయిలకి ఫోర్స్ బాగుంటుందా బాగుంటుందా దాని గురించి కూడా మనం తెలుసుకుందాం, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, బ్యాక్గ్రౌండ్ స్కిప్ చేసేయండి. ప్రజెంట్ రూమ్లో ఉన్నాను, అంటే ఉదయం నా డ్యూటీకి వెళ్తున్నాను కదా, టైం ఉండట్లేదు, నైట్ టైం షూట్ చేస్తాను వీడియో, ఓకేనా? స్కిప్ చేసేయండి బ్యాక్గ్రౌండ్ మొత్తం. మనకి మ్యాటర్ ముఖ్యం కాబట్టి మ్యాటర్లోకి వెళ్దాం. సో ఫస్ట్ మనం ట్రైనింగ్ చూసుకుందాం. ట్రైనింగ్ విషయానికి వెళ్తే మాకు ట్రైనింగ్ అయినప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి కలిపి ఒకే ట్రైనింగ్ సెంటరు. అయితే మాకు అస్సాంలో ట్రైనింగ్ అయ్యింది. సో నాకు మ్యాక్సిమం తెలుస్తుంది అబ్బాయిలకి ఎలా ఉంటుంది ట్రైనింగ్, అమ్మాయిలకి ఎలా ఉంటుందని. సో ఇద్దరికి ఈక్వల్గా సమానంగా అవుతుందని అయితే నేను చెప్పను, ఎందుకంటే అబ్బాయిలు అబ్బాయిలే, అమ్మాయిలు అమ్మాయిలే. పనిష్మెంట్స్ ఏవైనా కొంచెం అబ్బాయిలకి హార్డ్గా ఉంటాయి కదా. సో అదనమాట విషయం. ట్రైనింగ్ అనేది అంత సింపుల్ కాదు, అలాగని అంత పెద్ద కష్టము కూడా కాదు. మనం ట్రైనింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. మన స్కూల్ డేస్ ఎలా ఉంటాయో ట్రైనింగ్ డేస్ కూడా అలా ఉంటాయి. సో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే ఏముండదు. ఫస్ట్లో మనకి ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే ఫ్యామిలీని వదిలేసి వస్తాం కాబట్టి ఫస్ట్లోనే బాధ అనిపిస్తుంది మనకి 2-3 మంత్స్ తర్వాత అలవాటు అయిపోద్ది. ఇంకా ఆ 1 ఇయర్ ఎలా గడిచిపోద్దో కూడా మనకు తెలియదు, ఆ 44 వీక్స్. అదనమాట విషయం. మాకైతే మిడ్ టర్మ్ కూడా ఇవ్వలేదు మధ్యలో, 1 ఇయర్ మొత్తం పూర్తిగా మాకు అంటే ట్రైనింగ్ సెంటర్లోనే ఉన్నాము. నెక్స్ట్ మనకి ట్రైనింగ్లో శాలరీ వస్తుంది పక్కాగా. ఎస్ఎస్బిలో శాలరీ వస్తుంది మనకి 33,000 నుంచి 35,000 వరకు శాలరీ అయితే కంపల్సరీగా వస్తుంది ట్రైనింగ్ సెంటర్లో. కాకపోతే ఏంటంటే ఫస్ట్ మనం ట్రైనింగ్కి వెళ్తాం కదా, ఫస్ట్ 3 మంత్స్ మనకి శాలరీ అనేది వెయ్యడాడు. ఫస్ట్ 3 మంత్స్ మన డబ్బులు మనమే ఖర్చు పెట్టుకోవాలి, మనం మెస్ కటింగ్ అవన్నీ కూడా మనమే కట్టుకోవాలి. 3 మంత్స్ తర్వాత ఒకేసారి వేస్తాడనమాట. ఆ 3 నెలల శాలరీ కలిపి ఒకేసారి వేస్తాడు, అదనమాట విషయం. సో కంగారు పడకండి ఎవరున్నా. నెక్స్ట్ మనకి ఏంటంటే ట్రైనింగ్ అనేది మాత్రం హార్డ్గా ఉంటుంది, పనిష్మెంట్స్ ఇవన్నీ కామను. అంటే ఇప్పుడు మనం 1 ఇయర్ కష్టపడితే తర్వాత మన ఫ్యూచర్ డ్యూటీస్ అనేవి బాగుంటాయి. సో ట్రైనింగ్ ట్రైనింగే, డ్యూటీస్ డ్యూటీసే. పోస్టింగ్ ఇచ్చిన తర్వాత మన ఫ్యూచర్ అయితే బాగుంటుంది.
నెక్స్ట్ ట్రైనింగ్ అయితే అది. ఇంకా ట్రైనింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. నెక్స్ట్ ఎస్ఎస్బిలో డ్యూటీ లొకేషన్ ఎక్కడ? డ్యూటీ లొకేషన్ మనకి ఏంటంటే SSB main Indo Nepal, Indo Bhutan border. So ఇప్పుడు నేను ప్రజెంట్ పోస్టింగ్ నాది బీహార్లో. సో నాకైతే ఇక్కడ బీహార్ మ్యాక్సిమం నేపాల్ బోర్డర్ పడుతుంది. మాకు పక్కనే 20 కిలోమీటర్స్లో నేపాల్. సో మా డ్యూటీస్ అన్నీ ఇక్కడే ఉంటాయి. అంటే నేను ప్రజెంట్ హెడ్ క్వార్టర్లో ఉన్నాను, ఫ్యామిలీ పెట్టుకున్నాను. కొంతమంది ఏంటంటే ఒక బెటాలియన్లో కంపెనీస్ ఉంటాయి, ఇన్ని కంపెనీస్, 7 కంపెనీస్. ఆ కంపెనీస్ అన్నీ కూడా ABCDG వరకు కంపెనీస్ ఉంటాయి. వాళ్ళందరూ కూడా అవుట్ డ్యూటీలు అంటే బార్డర్లో డ్యూటీలు చేస్తారు వాళ్ళు. మేము కూడా చేసి వచ్చాను, ఫ్యామిలీ పెట్టాక నేను ఇక్కడికి వచ్చేసాను అంతే. నెక్స్ట్ అంటే వాళ్ళు బార్డర్లో ఉండి వాళ్ళు డ్యూటీలు అనేవి చేస్తారు నేపాల్ బార్డర్లో. ఇంకా భూటాన్ బార్డర్ అయితే మనకు అస్సాం అటువైపు డ్యూటీలు చేస్తారు కదా, వాళ్ళకి ఆ భూటాన్ బార్డర్ తగులుతుంది. అదనమాట విషయం. సో రెండు కూడా మామూలుగా మనకి స్నేహపూర్వకమైన దేశాలే కాబట్టి కొంచెం రిస్క్ తక్కువ. మెయిన్ నేపాల్ భూటాన్ రెండు ఫ్రెండ్లీ కంట్రీస్ మనకి. సో రిస్క్ అనేది ఉండదు, మ్యాక్సిమం రిస్క్ ఉండదు. మన డ్యూటీస్ అనేవి ఆరాంగా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డ్యూటీస్ ఏముంటాయంటే ఒకవేళ చెక్ పోస్టులు నేపాల్ భూటాన్ బార్డర్ చెక్ పోస్టులు ఉంటాయి కదా మనకి, బార్డర్ దగ్గర చెక్ పోస్టుల దగ్గర చెకింగ్లు అంటే రవాణా అటు నుంచి ఇటు నుంచి రవాణాలు అవుతాయి. సో చూసుకోవాలి అవి. గాడి వెళ్ళిన అదే వెహికల్ గురించి, వెహికల్లో వెళ్ళిన వచ్చినవి, మనుషులు వెళ్ళినా వచ్చినా, సో అవన్నీ చూసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఎస్ఎస్బిలో స్మగ్లింగ్ ఎక్కువ ఉంటుంది. దానికి ఏంటంటే స్మగ్లింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట ఎస్ఎస్బిలో. సో అది చూస్తారనమాట డ్యూటీస్ అనేవి అవి. నెక్స్ట్ ఏంటంటే కంపెనీస్లో ఉన్న వాళ్ళకి అలా డ్యూటీస్ ఉంటాయి. గేట్ల దగ్గర డ్యూటీలు, మెయిన్ గేట్ దగ్గర, లేకపోతే క్వార్టర్ గార్డులు ఉంటాయి, హెడ్ క్వార్టర్ గార్డ్ దగ్గర డ్యూటీలు, అలా డ్యూటీస్ అనేవి ఉంటాయి. మ్యాక్సిమం అమ్మాయిలకి ఏంటంటే అమ్మాయిలు కూడా ఉంటారు బార్డర్లో, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిపే ఉంటారు. కొంతమంది ఇక్కడ కొంతమంది అక్కడ అలా ఉంటారనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రైనింగ్ మనకు లొకేషన్ అయితే అది Bhutan border, Nepal border. So అదనమాట విషయం. నెక్స్ట్ మనకేంటంటే ట్రైనింగ్ ఇంకా లొకేషన్ గురించి అయితే కొంచెం తెలిసింది కదా. నెక్స్ట్ మనకి శాలరీస్, మనకి ట్రైనింగ్లో ఒక 33 నుంచి 35 వరకు వస్తుందని చెప్పాను కదా. ఆఫ్టర్ ట్రైనింగ్ మనకి ఎలా ఉంటుందంటే basic pay, DA, TPT, DA and TPT ఇవి కామన్గా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే బేసిక్ పే 21,700 అన్ని ఫోర్సులకి ఒకటే. డిఏ ఉంటుంది, స్టార్టింగ్ ఒక 6,000 నుంచి ఉంటుంది. సో అందరికీ ఒకటే. అంటే ఆ కమిషన్ అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ 7th pay commission కదా, సో దాన్ని బట్టి ఉంటుంది అనమాట డబ్బులు.
సో అప్పుడున్న కాస్ట్లకి దాన్ని బట్టి మనకి డబ్బులు పెరుగుతాయి. డిఏ, డిఎన్ఎస్ అలవెన్స్ అంటారు. సో అదే అయిపోయిందా, అది కూడా కామనే అందరు అన్ని ఫోర్సులు వాళ్ళకున్న. టీపీటీ అంటే కొంచెం మారుతుంది ఇది, ఒక్కొక్క బెటాలియన్లో ఒక్కొక్కలా ఉంటాయి. ఎస్ఎస్బి అనే కాదు, మిగతా ఫోర్సెస్ కూడా టీపీటీ ఉంటుంది. అంటే ఏరియాని బట్టి టీపీటీ ఇస్తాడు. డిఏ అండ్ టీపీటీ అంటే డిఏలో ఇంత మన ఏదైనా మన బేసిక్ పేని ఆధారంగా చేసుకుని ఇంత ఇంత పర్సంటేజ్ అని మన శాలరీ అనేది ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ మనకి హెచ్ఆర్ఏ, హౌస్ రెంట్ అలవెన్స్ కూడా వస్తుంది. అంటే ఒకవేళ ఫ్యామిలీ పెట్టుకుంటే క్వార్టర్స్లో ఉన్నట్లయితే కట్ అయిపోద్ది, సింగిల్గా ఉంటామంటే ఆ డబ్బులు పడతాయి అవి. మనకి రేషన్ మనీ కూడా వస్తుంది నెలకి. ఇప్పుడు పెరిగింది. లాస్ట్ ఇయర్ వరకు మాకు 3000 సంథింగ్, 3900 వచ్చేది, ఇప్పుడైతే 4400 ఇలా పెరిగిందనమాట. సో అదనమాట విషయం. రేషన్ మనీ కూడా వస్తుంది మనకి తినడానికి. మనం మెస్లో ఒకవేళ సింగిల్గా ఉన్నప్పుడు మెస్లో తింటాం కదా, మెస్లో తిన్నప్పుడు ఆ డబ్బులు కొంత కట్ అవుతాయి, మెస్ కటింగ్. సో అదనమాట విషయం. ఇంకా చిన్న చిన్న ఉంటాయి కదా, చిన్న చిన్న బ్రష్లు ఆటికని వీటికని పడుతుంటాయి కదా, అవి కూడా పడతాయి. ఇంకా రమ్ అలవెన్స్, రమ్కు కూడా డబ్బులు పడతాయి. క్యాంటీన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, మనం డబ్బులు కట్టి తీసుకోవాలండి అప్పుడు. అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే శాలరీ మనకి ఎలా ఉంటుందంటే ట్రైనింగ్ అయిన తర్వాత మినిమం 45 కంపల్సరీగా వస్తుంది. ట్రైనింగ్ అయిన వెంటనే మనకి కంపల్సరీగా 45 దాటే వస్తుంది శాలరీ. 45 ఎక్స్పెక్ట్ చేయొచ్చు శాలరీ, అదనమాట విషయం. ఇప్పుడు ప్రజెంట్ కొన్ని కొన్ని పెరుగుతున్నాయి కాబట్టి శాలరీ బాగానే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టు శాలరీ తను మనకు అంత వస్తుంది. అలా తర్వాత మనకు తర్వాత తర్వాత అలా పెరగడం అనేది జరుగుతుంది. శాలరీ విషయానికి ఇంకేమైనా డౌట్స్ ఉంటే, ఒకవేళ పే స్లిప్ మీకు కావాలనుకుంటే మళ్ళీ ఏదైనా వీడియో చిన్నది చేసుకుందాం, కామెంట్ చేయండి నాకు. పే స్లిప్ కానీ ట్రైనింగ్ కానీ దేనికి సంబంధించిన ఏమైనా ఇంకా మీకు అర్థం కాక వీడియో ఏదైనా కావాలనుకుంటే కామెంట్ చేసి అడిగితే నేను చెప్తాను. నెక్స్ట్ అమ్మాయిల విషయానికి వస్తే అమ్మాయిలకి ఏ ఫోర్స్ బెస్ట్ అంటే కంపల్సరీగా ఎస్ఎస్బి బెస్ట్. నేను చేస్తానని చెప్పట్లేదు, చూశాను ఆల్రెడీ. మా తమ్ముడు సిఎస్ఎఫ్లో ఉన్నాడు, ఆడు నేను ఒకేసారి భర్తీ అయ్యాం. ఆ డ్యూటీస్ చేస్తున్నాను, నా డ్యూటీస్ నేను చూస్తాను. వాడు ఎప్పుడు ఒక దగ్గర ఉండలేదు, సింగిల్గా ఉన్నాడు, ఒక్క దగ్గర ఎప్పుడు చేయలేదు ఆ డ్యూటీ, తిరుగుతూనే ఉన్నాడు. నెక్స్ట్ ఏంటంటే ఎస్ఎస్బిలో అయితే 3 అవర్స్ డ్యూటీ, మళ్ళీ 6 అవర్స్ రెస్ట్, 3 అవర్స్ డ్యూటీ అలా ఉంటుంది. లేకపోతే 2 అవర్స్ డ్యూటీ, 6 అవర్స్ రెస్ట్ అలా ఉంటుంది అనమాట, రొటేషన్ ఉంటుంది. కానీ సిఐఎస్ఎఫ్లో అలా కాదు. అంటే 8 అవర్స్ డ్యూటీ కంటిన్యూస్గా చేయాలి. అది డే టైం అయినా నైట్ టైం అయినా జనరల్ డ్యూటీ అయినా డ్యూటీస్ అనేవి కొంచెం హార్డ్గా ఉంటాయి. కంటిన్యూస్గా 8 అవర్స్ అంటే అమ్మాయిలకి కష్టమే అది. మనం మ్యారేజ్ అయిన తర్వాత మనకి ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు, అవన్నీ ఉంటారు కాబట్టి మనం అవన్నీ ఆలోచించుకోవడం బెస్ట్. అన్నీ ఆలోచించుకొని మీకు ఎప్పుడైనా ఒకవేళ ఆప్షన్స్ పెట్టుకునే ఛాన్స్ వస్తే అవన్నీ ఆలోచించుకొని పెట్టండి.
ఊరికే ఎస్ఎస్బి మనం ఇంకా లేకపోతే మనకి సిఐఎస్ఎఫ్లో మనం సిటీలో ఉంటాం, సిటీలో 100% ఉంటాము. కాకపోతే సిఐఎస్ఎఫ్లో శాలరీ తక్కువ ఉంటుంది. అంటే ఎందుకు సిఐఎస్ఎఫ్ గురించి నేను పర్టికులర్గా చెప్తున్నానంటే అందరము కూడా సిఐఎస్ఎఫ్ పెట్టాలి ఫస్ట్ ఆప్షన్ అని అనుకుంటాం. ఇన్ కేస్ నేను కూడా అనుకున్నాను, తర్వాత తెలిసింది నాకు సిఐఎస్ఎఫ్ పెట్టకపోవడం మంచిదని మా తమ్ముడిని చూశాక. అందుకే చెప్తున్నాను సిఐఎస్ఎఫ్ గురించి పర్టికులర్గా. మిగతా ఫోర్సెస్ గురించి ఎందుకు చెప్పట్లేదంటే మిగతా ఫోర్సెస్ కన్నా ఎస్ఎస్బి బెస్ట్ కాబట్టి ఇంకా ఆ ఫోర్సెస్ గురించి నేను మాట్లాడట్లేదు, అదనమాట విషయం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 8 అవర్స్ డ్యూటీ కంటిన్యూస్గా చేయాలి కదా, మనకి డ్యూటీలు అవన్నీ టైమింగ్స్ అవన్నీ చూసుకోవాలి కాబట్టి కొంచెం ఆలోచించండి అమ్మాయిలు. మనకి ఇక్కడైతే ఇలా ఉంటాయి డ్యూటీలు, 3 అవర్స్ డ్యూటీ అలా. ఫ్యామిలీ పెట్టుకున్న వాళ్ళకి ప్రాబ్లమే ఉండదు, క్యాంపస్లో డ్యూటీలు ఉంటాయి. మనం ఎక్కడైతే ఉంటామో మన క్యాంపస్ ఉంటుంది కదా, మన బెటాలియన్ క్యాంపస్, అక్కడ డ్యూటీలు ఉంటాయి. ఎవరైనా సింగిల్గా ఉండాలి, నేను ఫ్యామిలీ పెట్టను, నేను సింగిల్గా ఉంటాను అనుకుంటే కంపెనీలు పంపిస్తారు. కంపెనీలు కూడా, కంపెనీలు అంటే బార్డర్కి, అక్కడ కూడా డ్యూటీలు నార్మల్గా ఉంటాయి. ఎంతైనా సరే 8 గంటల కన్నా ఎక్కువ డ్యూటీ ఉండదు. ఇప్పుడు నేను చేస్తున్న డ్యూటీ అయితే 6 గంటలే నాకు, అంతకుమించి ఎక్కువ లేదు. కాకపోతే ఏంటంటే కొన్ని బెటాలియన్స్ని బట్టి ఉంటాయి అన్నమాట డ్యూటీస్. ఒక బెటాలియన్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్న బెటాలియన్ నైట్ డ్యూటీలు లేవు, కొన్ని బెటాలియన్స్ నైట్ డ్యూటీలు ఉండొచ్చు, చెప్పలేము. అదనమాట విషయం. నాకు ఇప్పుడు ట్రాన్స్ఫర్ వచ్చేసింది, అక్కడ నైట్ డ్యూటీస్ ఉన్నాయి, చెయ్యాలి తప్పదు ఇంకా. కాకపోతే నైట్ డ్యూటీస్ ఉన్నా కూడా పెద్ద హార్డ్ ఏం కాదు, మన క్యాంపస్లో మనకు ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు, అదనమాట విషయం. సో మన అమ్మాయిలు మాత్రం కంపల్సరీగా మంచి ఆప్షన్ ఎంచుకోండి. సిఐఎస్ఎఫ్ సిటీలో ఉంటాము, కాకపోతే ఏంటంటే అలవెన్స్ సారీ డబ్బులు తక్కువ వస్తాయి. శాలరీ అయితే మా తమ్ముడు నేను ఒకేసారి భర్తీ అయ్యి మా ఆడి ప్లే స్లిప్ నా ప్లే స్లిప్ చూసుకుంటే డిఫరెన్సెస్ ఉన్నాయి శాలరీ విషయంలో. సో అందుకోసం చెప్తున్నాను, మనం ఎంత ఫ్యామిలీని ఎంత దూరంగా ఉంటామో, ఫ్యామిలీని వదిలేసి అన్నీ వదిలేసి ఊరిని వదిలేసి డబ్బుల కోసమే కదండి, డబ్బుల కోసము లేకపోతే మన ఫౌజీ మీద మనకి ఇష్టం ఉండి వస్తాం ఇక్కడికి. సో ఇష్టమైతే ఎలా ఉంటుంది మనకి, మనం ఏ ఫోర్స్లో చేసినా ఆడు సోల్జరే అంటాడు తప్ప ఇంకా వేరే ఇంకా పేరు పెట్టరు కదా. సో అది డబ్బులు కూడా మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఎంత రిస్క్ చేసి మనం ఎక్కడి వరకు వస్తున్నామంటే డబ్బులు కూడా మన చేతులకు రావాలి కదా. సో ఆలోచించండి. అందులో అయితే డబ్బులు సిటీ ఎలివెన్స్ వస్తుంది వాళ్ళకి, సిటీలో ఉంటారు కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది శాలరీ. ఎస్ఎస్బిలో రిస్క్ తక్కువ, శాలరీస్ బాగా ఉంటాయి. మళ్ళీ ఏంటంటే శాలరీస్ బాగుంటాయి, డ్యూటీస్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. అందుకే చెప్తున్నాను పర్టికులర్గా, నేను చేస్తానని చెప్పట్లేదు, మీ ఇష్టం మరి తర్వాత. కాకపోతే ఎంచుకున్నప్పుడు మంచి ఫోర్స్ ఎంచుకోండి, కనుక్కోండి, నలుగురు కనుక్కొని తెలుసుకోండి. ఎవరైతే అందరూ చేస్తారో వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి నేను చెప్తున్నాను, తర్వాత మీ ఇష్టం. మిగతా ఫోర్సెస్ సంగతి అంటారా, అక్కడ కూడా డ్యూటీస్ బాగుంటాయి, కాకపోతే కొంచెం రిస్క్ అయిన places BSF, CRPF, ITBP, Assam Rifles, ఇవి కొంచెం రిస్క్ ఏరియాస్. అంటే వాళ్ళకి రిస్క్ బార్డర్లు వాళ్ళకి, అవునా కదా, మీరే చెప్పండి, రిస్క్ బార్డర్లే కదా అవి. సో కాకపోతే ఏంటంటే మిగతా ఫోర్సెస్ లాగా ఎస్ఎస్బికి కూడా శాలరీ ఉంటుంది కాబట్టి మీకు పర్టికులర్గా చెప్తున్నాను.
అదనమాట విషయం. నెక్స్ట్ మనకి లీవ్స్ చూసుకున్నట్లయితే లీవ్స్ 75 రోజులు ఉంటాయి సంవత్సరానికి. ఇప్పుడు పెంచే అవకాశం ఉంది అంటున్నారు, 100 డేస్ చూడాలి మరి, అంతే ఇంకా అమలైతే రాలేదు. 75 రోజులు 60 రోజులు ఈఎల్ ఉంటాయి, ఎర్నల్ లీవు. మనం ఒకవేళ కంటిన్యూస్గా పెట్టించుకుంటే సండేలో అవి ఏమి ఉండవు, కంటిన్యూస్గా పెట్టుకోవాలి. దానికి 30 రోజులు అలా పెట్టుకోకూడదు, 28 రోజులు అలా పెట్టుకోవాలి. ఎర్నల్ లీవ్ ఉంటుంది. నెక్స్ట్ క్యాజువల్ లీవ్ ఉంటాయి సిఎల్ ఒక 15 రోజులు. ఈ 15 రోజుల్లో మనకి జీహెచ్లు ఆర్హెచ్లు అవన్నీ కలిపి ఒక 23 రోజులు 25 రోజులు కలుస్తాయి. అదనమాట విషయం. లీవ్కి వస్తే అమ్మాయిలు ఒకవేళ ప్రెగ్నెన్సీ అయితే ఏ ఫోర్స్లో అయినా కూడా సేమ్ ప్రెగ్నెన్సీ అయితే అంటే మనకి 3 ఇయర్స్ ఉంటాయి లీవ్. ఇద్దరు బేబీస్ కలిపి 3 years leave, 1 year maternity leave, 2 years CCL children care leave. ఇవైతే అమ్మాయిలకి ఆల్రెడీ నేను బెనిఫిట్స్ ఇంకా లాభాలు నష్టాలు అని చెప్పేసి ఒక వీడియో చేసి పెట్టాను, చూడండి చాలా బాగుంటుంది. బెనిఫిట్స్ మీకు తెలిస్తే బెనిఫిట్స్ ఏంటి లేకపోతే నష్టాలు ఏంటి అనేవి తెలుస్తాయి, లాసెస్ ఏంటి అనేది ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. అదనమాట విషయం. నెక్స్ట్ సెలవులకు వస్తే అది ట్రైనింగ్లో మనకి చెప్పాను కదా ఆల్రెడీ, ట్రైనింగ్లో ఫస్ట్ 3 మంత్స్ అయితే శాలరీ రాదు, మన డబ్బులు మనమే ఖర్చు పెట్టుకోవాలి, అదనమాట విషయం. ఇంకా డ్యూటీ లొకేషన్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా, ఫ్రెండ్లీ కంట్రీస్ కాబట్టి కొంచెం డ్యూటీ సింపుల్గా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మనకి మీకు ఒకవేళ ఛాన్స్ వచ్చినట్టుగా అయితే మంచి చూజ్ చేసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు తర్వాత. ఫ్యామిలీ అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉంటే అదంతా ఇబ్బంది. సో అందుకోసం చెప్తున్నాను. ఇంకా ఎవరికైనా శాలరీస్ విషయంలో కానీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. ఇంకా ఇంతే కదా, ఇంకేం మర్చిపోయినా? ఇంకేం మర్చిపోలేదు. డ్యూటీ లొకేషన్ ఇంకా ప్రొఫైల్ అవన్నీ చెప్పాను ఆల్రెడీ. శాలరీస్ ఇంతకు మించి ఇంకేం లేదు. ఆఫ్టర్ ట్రైనింగ్ మనకి 45,000 దాటే ఉంటుంది. ప్రస్తుతానికి ఉన్న టైం, ప్రస్తుతం మనకి 7th pay commission నడుస్తుంది కాబట్టి అంతే ఉంటుంది శాలరీ. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. అమ్మాయిలు ఎక్కువ మ్యాక్సిమం సిఎస్ఎఫ్ పెట్టాలని చూస్తున్నాను. ఒకప్పుడు నేను కూడా చూసాను అలాగనే, కాకపోతే దానికన్నా ఎస్ఎస్బి బెస్ట్, రిస్క్ లేని జాబు, డబ్బులు కూడా వస్తాయి, మీ ఇష్టం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ఆదరించండి. అంతే ఇంకా video. Bye, take care, good night.